దునియాను దున్నేస్తుంటే మన పొలిటికల్ లీడర్లు దేశానికి పాఠాలు చెప్తున్నారు. తమకంటూ ఒక ముద్ర వేసుకుంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జాతీయ పార్టీలతో సహా ప్రాంతీయ పార్టీలు రాజ్యాలేలాయి, ఏలుతున్నాయి. తిరిగి అధికారాన్ని దక్కించుకోవాలని తహతహలాడుతున్నాయి. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని కుమ్మేయాలని చూస్తుంటే ప్రతిపక్షం సైతం అధికార పార్టీ నుంచి అధికారాన్ని అందుకోవాలని కసిగా పనిచేస్తున్నాయి. ఏపీలో కూటమి వర్సెస్ వైసీపీ పతాక స్థాయికి యుద్ధం చేరుకుంటే తెలంగాణలో యుద్ధం ఏడాదికే ఊహకందని విధంగా ముందుకు సాగుతోంది. 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, పార్టీని విజయ తీరాలకు చేర్చిన రేవంత్ సీఎంగా బాధ్యతలు చేపట్టడం, కాంగ్రెస్ పాత కాపులంతా పదవుల కోసం కళ్ళు కాయలు కాసేలా చూస్తుంటే, మరోవైపు కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టి అధికారంలోకి రావాలని అటు బీఆర్ఎస్, బీజేపీ తహతహలాడుతున్నాయి. ఇలాంటి ఎన్నో విషయాలను మీ ముందుకు తీసుకొచ్చేందుకు Raj News party head quarters కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఏపీలో టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ ఇతర పార్టీల ఆలోచనలేంటి, ఆయా పార్టీల కార్యాచరణ ఏంటి, చేస్తున్న రాజకీయాలేంటి, వీటన్నింటినీ Raj News ప్రతినిధులు ప్రత్యక్షంగా live ద్వారా మీకు అందిస్తారు. మహారాష్ట్రలో సీఎం పీఠం ఎవరికి దక్కుతుంది? చిన్న పార్టీ అయినా పెద్ద పోస్టు కోరుకుంటుంది. పెద్ద పార్టీకి చిన్న పోస్ట్ అన్న ఫీలింగ్. పైగా ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యస్థానమైన మహారాష్ట్రలో చాన్నాళ్ల తర్వాత అంతటి విజయం సాధించిన బీజేపీకి సీఎం పీఠం దక్కకపోతే థ్రిల్లే ఉంటుంది. అందుకే ఇప్పుడు మహా ఫైట్ ఎన్నికల తర్వాత కూడా రసవత్తరంగా మారుతోంది. మరోసారి సీఎం పీఠంపై షిండే కన్నేస్తే బీజేపీ నేతలు ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. షిండే పోతే పోనీయండి, నేనున్నానంటూ అజిత్ పవార్ రంగంలోకి దిగటంతో మొత్తం సీన్ రసవత్తరంగా మారుతోంది. కౌన్ బనేగా సీఎం? మహారాష్ట్రలో ఏ ఇద్దరు కలిసినా ఇదే చర్చ. మరాఠ్వాడాలో ఎన్డీఏ కూటమి విజయ భేరీ మోగించింది. కానీ ఆ కూటమి పార్టీల్లో మాత్రం కుర్చీలాట తగ్గటం లేదు. ముఖ్యమంత్రి పీఠంపై కన్నేశారు మూడు పార్టీల అగ్రనేతలు. దీంతో మహారాష్ట్ర బాద్షాపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మహా సీఎం రేసులో ముగ్గురు అగ్రనేతలున్నారు. బీజేపీ నుంచి దేవేంద్ర ఫడ్నవీస్, శివసేన నుంచి ఏక్నాథ్ షిండే, ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ సై అంటే సై అంటున్నారు. ముఖ్యమంత్రి సీటు కోసం ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నారు.
మూడు పార్టీలు కూటమిలో కీలకం కావడం, అన్ని పార్టీలకు తగిన సీట్లు రావడంతో సీఎం సీటు ముగ్గురు లీడర్లు పోటీ పడుతున్నారు. మాకంటే మాకేనంటూ ఆయా పార్టీల ఎమ్మెల్యేలు చెప్పుకొస్తున్నారు. వాస్తవానికి ఎన్డీఏ కూటమిలో ఎక్కువ సీట్లు గెలిచిన బీజేపీ నేతకి సీఎం పీఠం దక్కుతుందని అటు శివసేన ఇటు ఎన్సీపీ లీడర్లకు తెలుసు. కానీ ముఖ్యమంత్రి పదవి కోసమే పైరవీలు చేస్తున్నారు ఆ పార్టీల లీడర్లు. సీఎం పీఠం అడిగితే డిప్యూటీ సీఎం అయినా ఇస్తారన్న నమ్మకంతో ప్రయత్నిస్తున్నారు. కీలక శాఖలైనా దక్కించుకోవచ్చు అన్న ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. మహారాష్ట్ర సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ వైపు మొగ్గు చూపుతున్నట్టు కనిపిస్తోంది. ఆయన సమర్థవంతమైన నాయకుడిగా, దూరదృష్టి గలవాడన్న విశ్వాసం అటు బీజేపీ ఎమ్మెల్యేలోనూ ఇటు ఆర్ఎస్ఎస్ ముఖ్య నేతల్లోనూ ఉంది. మహారాష్ట్రలో 288 స్థానాలకు గాను బీజేపీ 132 సీట్లను గెలుచుకోవడంలో ఆయన పాత్ర కీలకం అన్నది జగమెరిగిన సత్యం. వాస్తవానికి ఆర్ఎస్ఎస్ ముఖ్యమంత్రి పీఠం విషయంలో పెద్దగా జోక్యం చేసుకోదు. కానీ ఫడ్నవీస్ విషయంలో వారికి మరో ఆలోచన లేనట్టుగా అర్థమవుతోంది. మహారాష్ట్రను ఒక బలమైన నాయకుడి నడిపించాలని ఆర్ఎస్ఎస్ భావిస్తున్నట్టు సంఘ్ ముఖ్యులు ఆఫ్ the రికార్డ్గా చెప్తున్నారు.
केवळ आत्ता एवढंच सांगेन की महाराष्ट्राच्या जनतेसमोर आम्ही नतमस्तक आहोत. जनतेने ज्या प्रकारचा विजय दिलेला आहे, खऱ्या अर्थानं हा विजय एक प्रकारे आमची जबाबदारी वाढवणारा विजय आहे. देशाचे प्रधानमंत्री मोदीजींवर महाराष्ट्राने दाखवलेला विश्वास आहे आणि त्यामुळे आता आम्हाला खूप काम महाराष्ट्रामध्ये करावं लागेल याची आम्हाला जाणीव होते आहे. म्हणून पुन्हा एकदा महाराष्ट्रातल्या सगळ्या मतदारांच्या चरणी आम्ही नतमस्तक होतो आणि त्यांना आश्वस्त करतो की त्यांनी जो विश्वास दाखवला आहे त्या विश्वासाला आम्ही तडा जाऊ देणार नाही. सगळ्यांचे अतिशय मनापासून आभार. मी केवळ आत्ता एवढंच सांगेन की महाराष्ट्राच्या
ఇక రెండేళ్లుగా సీఎంగా ఉన్న శివసేన నేత ఏక్నాథ్ షిండే మరోసారి పీఠం ఆశిస్తున్నప్పటికీ ఆయనకు ఛాన్స్ లేదని తెలుస్తోంది. శివసేన 57 స్థానాల్లో గెలవగా ఎన్సీపీ 41 స్థానాల్లో గెలిచి సత్తా చాటింది. దీంతో కూటమి భారీ విజయాన్ని నమోదు చేసింది. 234 సీట్లను సాధించి మహాయుతి గ్రాండ్ విక్టరీ సాధించింది. దీంతో మహారాష్ట్రలో కుర్చీలాటకు తెరపట్టం లేదు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ live లో అందిస్తారు. కిషోర్, మహాపీఠం ముడి చిక్కుముడి ఎప్పుడు వీడుతుందంటారు? తాజాగా ఇప్పుడు హోంమంత్రి అమిత్ షాతో కూడా ముగ్గురు నేతలు చర్చించినట్టుగా సమాచారం. ఏంటి, ఎప్పుడు ఈ సమస్య కొలిక్కొచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి?
అయితే రోజా, మహారాష్ట్ర ఎన్నికలంటేనే ఉత్కంఠకు పేరుగా మారిపోయినట్టు తెలుస్తుంది. నిన్నటి వరకు ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ, ఈ రోజు మాత్రం సీఎం పీఠంపై ఎవరు కూర్చుంటారనే ఉత్కంఠ పైన ఇంకా కొనసాగుతూ వస్తుంది. అయితే ఈ రోజు ప్రస్తుతం మాత్రం అటు మూడు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఢిల్లీకి చేరుకున్నారు. ఓం బిర్లాకు సంబంధించిన ప్రైవేట్ కార్యక్రమానికి చేరుకుని అనంతరం అటు అమిత్ షాతో పాటు ఇతర ముఖ్య నేతలను కూడా కలవనున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే అటు ఫడ్నవీస్ తో పాటు అటు షిండేతో పాటు అజిత్ పవార్ కూడా ముగ్గురు కూడా ప్రస్తుతం దేశ రాజధాని ఢిల్లీలో ఉన్నట్టు కూడా తెలుస్తున్నారు. ఈ రోజు అర్ధరాత్రి వరకు మహారాష్ట్ర సీఎం పదవి ఎవరిని వరిస్తుంది అనేది ఉత్కంఠకు తెరపడే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే అమిత్ షాతో భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇతర ముఖ్య నేతలతో కూడా భేటీ అయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే మొత్తానికి చూసుకున్నట్లయితే గతంలో చూసుకున్నట్లయితే 2019లో అత్యధిక స్థానాలు బీజేపీ గెలిచినప్పటికీ కూడా ఆ శివసేననే ముఖ్యమంత్రి పదవి కావాలంటూ కూడా పట్టుపట్టింది. వారు ముఖ్యమంత్రిగా ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేసిన 3 రోజులకే ఆ శివసేన వేరుకుంపటి పెట్టి కాంగ్రెస్ తో పాటు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పరిస్థితి. అనంతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో మళ్ళీ షిండే వర్గం బయటకు వచ్చి బీజేపీ మద్దతు ఇవ్వడంతో షిండే ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం ఈసారి అత్యధికంగా మొదటిసారి గతంలో చూసుకున్నట్లయితే 2014 19లో 120 సీట్లు 91 సీట్లు మాత్రమే బీజేపీ కైవసం చేసుకున్న పరిస్థితి. కానీ ప్రస్తుతం మాత్రం జనాదరణతో ప్రజాదరణతో కూటమితో కలిసి 132 సీట్లు ఒక ఏక పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకున్న పార్టీగా బీజేపీ అటు మహారాష్ట్రలో పైకొచ్చిందని చెప్పవచ్చు. అంతేకాకుండా మొత్తం కూటమికి మహాయుతికి 234 సీట్లు కూడా వచ్చాయి. అత్యధిక స్థానాలు గెలుచుకున్న పార్టీగా తమకు అవకాశం కల్పించాలంటూ కూడా బీజేపీ నేతలు చెబుతూ వస్తున్నారు. అయితే ఇప్పటికే గతంలో 2014, 2019లో 2 సార్లు కూడా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన ఫడ్నవీస్ మరోసారి సీఎం కావాలని కోరుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఫడ్నవీస్ కు అటు ఆర్ఎస్ఎస్ ఆశీస్సులు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అటు అధిష్టానానికి కేంద్రానికి సంబంధించిన ముఖ్య నేతలతో కూడా ఆర్ఎస్ఎస్ చెప్తూ ఇదే విషయం చెప్పినట్టు కూడా తెలుస్తుంది. అయితే మరోవైపు మాత్రం షిండే వర్గం గతంలో షిండే వర్గం బయటకు వచ్చి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే షిండే మాత్రం, ఏక్నాథ్ షిండే మాత్రం ఈసారి కూడా తమకే అవకాశం కల్పించాలంటూ కూడా వారు చెప్తూ వస్తున్నారు. అయితే ప్రధానంగా తాము అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి సీఎం గా వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, మరాఠాల రిజర్వేషన్ల ముఖ్య అంశం కావచ్చు, ఇతర అంశాల నేపథ్యంలో ఖచ్చితంగా మహారాష్ట్ర ప్రజలు మమ్మల్ని చూస్తే మళ్ళీ అధికారం అప్పగించారంటూ కూడా షిండే వర్గం చెప్తూ వస్తుంది. ఇదే విషయాన్ని కూడా ఆయన అనుచరులు కూడా చెప్పారు. అంతేకాకుండా నిన్న జరిగిన శాసనసభ పక్ష సమావేశంతో పాటు ఇటు ముగ్గురు ఫడ్నవీస్ కావచ్చు, అలాగే షిండే కావచ్చు, అయితే ముగ్గురు అజిత్ పవార్ ముగ్గురు కూడా భేటీ అయిన సమయంలో కూడా ఇదే విషయాన్ని మీడియాతో వెల్లడించిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మరోసారి తనకే అవకాశం దక్కే అవకాశం ఉన్నట్టు కూడా షిండే చెప్తూ వస్తున్నారు. కానీ అజిత్ పవార్ మాత్రం శాసనసభ
కిషోర్, అయితే గతంలో లాగా అంటే నేను ఒకసారి సీఎం పీఠం త్యాగం చేశాను, ఈసారి మాత్రం వదులుకోబోను అని చెప్పేసి ఫడ్నవీస్ చాలా క్లారిటీగా చెప్తున్నారు. అయితే ఇటుపక్క చూస్తే షిండే వర్గం మాకు మళ్ళీ ఛాన్స్ ఇవ్వండి, ఎందుకంటే మహారాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మాకే ఛాన్స్ ఇవ్వాలి అని చెప్తున్నారు. మరి ఓవరాల్ గా చూస్తే సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఇటువైపు బీజేపీకి లేనటువంటిది. 14 మంది ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నారు. సో మరి ఏ రకంగా దీన్ని ఒక సొల్యూషన్ చూస్తారంటారు నేతలు?
అయితే బీజేపీ తలుచుకుంటే ఒక సామెత ఉంది గతంలో, రాజు తలుచుకుంటే దెబ్బల కొరవ అన్నట్టు బీజేపీ తలుచుకుంటే మరికొంతమంది షిండేలు కూడా తయారు చేసేంత సత్తా కూడా బీజేపీ పార్టీ ఉంది అనే చెప్పవచ్చు. గతంలో కూడా శివసేన నుంచి షిండేని బయటకు తీసుకొచ్చి అటు అధికారాన్ని శివసేనని చీల్చిన పరిస్థితి, ఎన్సీపీ నుండి అజిత్ పవార్ తీసుకొచ్చి ఎన్సీపీని చీల్చిన పరిస్థితి, అటు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈసారి కూడా ఖచ్చితంగా 132 స్థానాలకు అటు 132 సీట్లను బీజేపీ గెలుచుకుంది. మరో కొంతమంది స్వతంత్రులు కూడా ఇప్పటికే అటు బీజేపీకి మద్దతు తెలుపుతున్నట్టు కూడా తెలుస్తుంది. కేవలం 14 స్థానాల దూరంలోనే ఉంది మ్యాజిక్ ఫిగర్ వరకు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అజిత్ పవార్ నిన్న జరిగిన శాసనసభ పక్ష సమావేశం అనంతరం కూడా అజిత్ పవార్ ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో ఫడ్నవీస్ మద్దతు తెలుపుదాం అనే విషయాన్ని కూడా స్పష్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ షిండే మద్దతు ఇవ్వనప్పటికీ కూడా ఇటు అజిత్ పవార్ సంబంధించిన ఎన్సీపీ పార్టీకి 41 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అజిత్ పవార్ సంబంధించి ఇప్పటికే బాహాటంగా చెప్తున్నారు, బీజేపీకి సంబంధించిన అభ్యర్థికి ఫడ్నవీస్ కే మేము మద్దతు ఇస్తున్నామని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో 132, 41, 173, 100 మ్యాజిక్ ఫిగర్ దాటిపోతుంది. ఎక్కువ మొత్తంలో సీట్లు మ్యాజిక్ ఫిగర్ దాటుతున్న నేపథ్యంలో షిండే వర్గం కొంత వెనుకకు వచ్చే అవకాశం ఉంది. అయితే అటు పొత్తు ధర్మం నేపథ్యంలో షిండే వర్గానికి సంబంధించి ముఖ్యమైన పదవులు ఇవ్వాలనే దృష్టి నేపథ్యంలో షిండే వర్గం దీనికి సంబంధించి పట్టుబడుతున్నట్టు కూడా తెలుస్తుంది. సీఎం పదవి కోరుకున్న నేపథ్యంలో అటు ముఖ్యమైన మంత్రులకు సంబంధించిన కేబినెట్ మంత్రులకు సంబంధించిన ఏవైతే ముఖ్య కేటగిరీలు ఉన్నాయో వాటితో పాటు అటు ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇవ్వాలని కూడా ఒక డిమాండ్ వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా 2.5 ఏళ్ళు 2.5 ఏళ్ళు 5 సంవత్సరాల పదవీ కాలాన్ని 2.5 సంవత్సరాలు శివసేనతో పాటు 2.5 సంవత్సరాలు అటు బీజేపీ కూడా పరిపాలిస్తే బాగుంటుందనే అంశాన్ని కూడా అటు బీజేపీ దృష్టికి తీసుకెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. అయితే మాత్రం ఫడ్నవీస్ మాత్రం ఒప్పుకునేలా లేడని తెలుస్తుంది. అటు కేంద్రం కూడా, కేంద్ర బీజేపీ నాయకత్వం కూడా దీనికి ఒప్పుకునే విషయంలో కొంత రాజీ పడే విషయంలో మాత్రం వెనుకకు తగ్గే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే గతంలో 2014 కావచ్చు, 2019లో కావచ్చు, ఫడ్నవీస్ అటు పార్టీ కోసం చాలా వరకు కృషి చేశారు. అంతేకాకుండా ఫడ్నవీస్ అటు గతంలో చూసినట్లయితే రాజకీయ భవిష్యత్తు కూడా అటు ఆర్ఎస్ఎస్ నుంచే మొదలైందనే చెప్పవచ్చు. 1989 నుండి ఏబీవీపీ కార్యకర్త నుండి అటు కార్పొరేటర్ నుండి మేయర్ స్థాయి నుండి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మొదటి నుంచి కూడా నాగపూర్ నుంచి అటు ఆర్ఎస్ఎస్ అనుబంధం ఉంది. ఆర్ఎస్ఎస్ సంబంధించిన ముఖ్య ఎవరైతే ఉన్నారో నేతలు వారందరూ కూడా ఫడ్నవీస్ సీఎం కావాలని కూడా కోరుకుంటున్నారు. ఇదే విషయాన్ని కూడా అటు మోదీతో పాటు అమిత్ షా కూడా చెప్తూ వస్తున్నారు. ఒకవేళ షిండే వర్గం ఈ ఫడ్నవీస్ కు మద్దతు తెలుపకున్నప్పటికీ కూడా ఇటు ఇప్పటికే ఎన్సీపీకి సంబంధించిన అజిత్ పవార్ వర్గం ఖచ్చితంగా ఫడ్నవీస్ కే మేము సీఎం గా మద్దతు ఇచ్చేందుకు మేము ముందుకొస్తామని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో 14 మంది పెద్ద విషయమేం కాదనే చెప్పవచ్చు. బీజేపీకి సంబంధించి, శివసేనకు సంబంధించి కావచ్చు, అలాగే అవసరమైతే కాంగ్రెస్ సంబంధించి గతంలో అటు గోవా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, చాలా చోట్ల కూడా ఇతర పార్టీల నుంచి తీసుకొచ్చి మళ్ళీ బై ఎలక్షన్ పెట్టి గెలిపించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ పరిస్థితి కూడా ఇక్కడ అవసరం లేదనే చెప్పవచ్చు. 132 మంది అభ్యర్థులు ఎంపీ సీట్లున్న వారికి అటు ఎన్సీపీ కూడా మద్దతు ఇస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఫడ్నవీస్ సీఎం అవుతారనే ఊహాగానాలు మాత్రం రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.
Right Kishore, right Kishore, thanks for your updates.